వర్ధంది.
ఇది పట్టుకో.
రెడీయా?
లైవ్ స్టార్ట్ చేసినావా? స్టార్ట్ చేసి
ఫ్లాష్ కొట్టాలి కరెక్ట్.
మేము మరొకైనా పర్లేదు, వాళ్ళు కవర్ అయ్యేటట్టు చూడు.
కవర్ అవుతాడు.
ఈరోజు సిద్దిపేట చూసుకున్నట్టయితే ఎంత దారుణమైన పరిస్థితి ఉందంటే, ఒక రెస్టారెంట్లో బొద్దింక వచ్చిన విషయాన్ని విజువల్స్ ద్వారా కానీ వీర విజువల్స్ తీసుకోవడానికి వెళ్ళిన మా జర్నలిస్ట్ సోదరులను ఏ విధంగా గాయపరిచిన అనేది మనం ఈరోజు చూసుకోవచ్చు. సోనీ రెస్టారెంట్ ఏదైతుందో వాళ్ళు ఎంత దుర్మార్గానికి దిగజారు అనేది ఇది మీకు నిదర్శనంగా చూపిస్తూ ఉంటా.
ఫోన్ తీసుకో, ఫోన్ తీసుకో
ఈరోజు ఒక జర్నలిస్ట్ సోదరుల్ని ఏదైతే విజువల్స్ కవర్ చేయడానికి పోయిండో ఆయనను కెమెరా పలగొట్టి ఇలా ఫోన్లతో, కత్తులతో, కెమెరాతో సహా కెమెరా పలగొట్టి ఇలా దాడులు చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది నేను ఈరోజు ప్రశ్నిస్తూ ఉంటా.
కొంచెం.
ఇలా కాకుండా మరి ఇంకా మిగతా సోదరుల ఇలా బట్టలు చింపడం కానీ, రెస్టారెంట్ బయటకు వచ్చి వాళ్ళని కొట్టడం కానీ ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి
30 మంది దాడి చేశారు.
నేను ప్రశ్నిస్తా ఉన్నా. దాదాపు ఒక 30 మంది ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తుల పైన దాడి చేస్తే ఎలా ఉంటుందని నేను ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నా. ఈరోజు మా మీడియా సోదరులకు జరిగిన ఇలాంటి దుస్థితి మరి ఏ మీడియా సోదరులకు జరగవద్దని చెప్పేసి మేము ఈరోజు 2 టౌన్ పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. ఈరోజు ఈ సిద్దిపేటలో వ్యవస్థ ఏ విధంగా జారుతుందంటే ఈ రెస్టారెంట్లు కానీ మిగతా ఏ పనైనా సరే అధికారులు అండదండ చూసుకొని విచ్చలు విడిగా ఏదైతే అది అన్న రీతిలో కొనసాగుతున్నారు. మరి ఈ దాడికి సంబంధించిన ఈ దాడి ఏ విధంగా జరుగుతుందంటే మాక్సిమం రెస్పెక్ట్ అనేది లేకుండా ఒక జర్నలిస్ట్ సోదరుల పైన ఈ విధమైన దాడిని ఖచ్చితంగా ఖండించాలని నేను కోరుకుంటున్నాను. దీనిపైన అధికారులు ఖచ్చితంగా ఫోకస్ చేయాలని కోరుకుంటున్నాను.
బాలు.
మనకు జర్నలిస్ట్ సోదరులు ఈ సంఘటన పైన జర్నలిస్ట్ సోదరులు కూడా సహకరించాలని కోరుకుంటాము. ఇప్పుడు జర్నలిస్ట్ అసలు దాడికి గురైన వ్యక్తులతో మనం మాట్లాడదాం. అసలు ఏం జరిగింది, అసలు అక్కడ సిచ్యువేషన్ ఏమైంది అనేది వీళ్ళని అడిగి తెలుసుకుందాము. చెప్పండి, అసలు ఏమైంది అక్కడ?
అయితే మనము ఏం చేసినామంటే సోనీ రెస్టారెంట్కి వెళ్ళాం. దేని గురించి అంటే అక్కడ బిర్యానీలో బొద్దింక వచ్చిందన్న చెప్పేసి మన ఛానల్కి తెలవడం జరిగింది.
హలో,
అంటే ఒక మిత్రుడు పంపించడం జరిగింది, ఇట్లా బొద్దింక వచ్చింది బిర్యానీలో అని చెప్పేసి.
చెప్పురా. టూ టౌన్ పోలీస్ స్టేషన్.
సరే, ఇంతకుముందు కూడా సోనీ దాబాలో ఒక 1 year బ్యాక్ అనుకుంటా అదేది బాత్రూంలో బియ్యం కడగడం లాంటివి అట్లాంటివి చేశారు.
ఎంత ఇడికి రా.
సరే, ఇట్లాంటివి ఇంకా ఎన్ని జరుగుతున్నాయో అని చెప్పేసి ఒకసారి మనం వీడియో విజువల్ తీసుకుందాం, వాళ్ళ యాజమాన్యం కూడా ప్రశ్నిద్దాం అని చెప్పేసి మనం వెళ్ళడం జరిగింది.
సైలెంట్ సైలెంట్.
నేను, మా శేఖర్ ప్లస్ మన క్రాంతి, కెమెరామెన్ దీక్షితు ప్లస్ మా కృష్ణారెడ్డి అన్న అని చెప్పేసి మేము పోయినాము. పోయి అడిగినాము. అడిగినాక ఫస్ట్ మనం రిసెప్షన్లో అడిగినాము. తర్వాత మేము లోపలికి వెళ్ళాం. లోపలికి వెళ్ళి అసలు ఏం జరుగుతుంది అనేది మేము లోపలికి వెళ్ళి కూడా చూసినాము. ఆడ ఫ్రిడ్జ్లలో కావచ్చు, ఆడ వండి పెట్టిన చికెన్ కానీ మటన్ కానీ అన్ని ఫ్రిడ్జ్లోనే పెట్టేసి పెట్టిర్రు. అంతా అక్కడ విజువల్ చూసుకున్నట్లయితే అవి కెమెరాలు తీసుకున్నాం, అవన్నీ అంత గలీజ్గా ఉన్నది అంత కిచెన్ మొత్తము. దాని కెమెరాలు తీసుకున్నాం కానీ వాళ్ళు ఏం చేశారు, వచ్చి వాళ్ళ ఓనర్ గిట్ల వచ్చేసి దాదాపు ఒక 20-30 మంది ఒకేసారి మా మీద దాడికి దిగడం జరిగింది. ఆ కెమెరా అనేది పలగొట్టేసి మా మీద ఆ కిచెన్లో ఉన్న వస్తువులతోటి, ఆ ఫోర్కులు, స్పూన్లు, ఆ కత్తులతోటి మా మీద ఒక్కసారిగా దాడికి దిగడం జరిగింది. మేము వాళ్ళందరినీ తప్పించుకొని బయటకు వచ్చేసినాము. బయటకు వచ్చిన తర్వాత కూడా రోడ్డు మీద మా మిత్రుడిని అత్యంత క్రూరంగా దాడి చేయడం జరిగింది. ఒక 15 మంది గుంపు రోడ్డు మీద ఉన్న వాళ్ళ రెస్టారెంట్ వాళ్ళే గుంపు కూడి మా ఒక 15-20 మంది మా మీద దాడి చేయడం జరిగింది. దీని విషయమై మేము ఈరోజు 2 టౌన్కు రావడం జరిగింది, ఈ కంప్లైంట్ ఇద్దామని చెప్పేసి.
ఏమైనా పేర్లు చెప్పగలుగుతారా? మళ్ళీ
పేర్లు అంటే ఒక ఆయన అక్బర్ అని ఒక ఆయన ఉన్నాడు, వాళ్ళ ఓనర్ అంట. ప్లస్ ఇంకొక అతని పేరు వాళ్ళ తమ్ముడు వాళ్ళ పేరు తెలియదు. ఇంకా వాళ్ళ ఎంప్లాయీస్ అంటే ఎంప్లాయీస్ గురించి మనకైతే ఏం తెలియదు, వాళ్ళకి ఇక్కడ వాళ్ళు కాదు, అంత ఎంపీ బీహార్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉన్నట్టున్నారు.
దాదాపు ఎంతమంది దాడి చేశారు మీ మీద?
మా మీద వచ్చేసి 30 to 35 members చేసిర్రు. అయితే వీళ్ళు ఏంటంటే మీడియా ఎందుకు వస్తుందిరా, మా హోటల్ మీకు తెలియదా, మా హోటల్ మీకు అంటే తెలియదా, మీ మీడియా లంజోళ్ళకి ఇట్లా రావాలి, మీకు ఎంత గుద్దబలుపు, మీ అమ్మలందేంగా మీ పిల్లలందేంగా అని చెప్పి దుర్భాషలు ఆడిండు. ఏందన్నా ఏదైనా పోతే నా మీద భౌతికంగా దాడి చేసిర్రు. మీరు చూడొచ్చు, నేను కింద పడేసి నన్ను కొట్టడం జరిగింది. ఇది రోడ్డు పైన పరిగెత్తించుకుంటూ మరీ కొట్టారు. అయితే మేము దీన్ని ఒకటే అడుగుతున్నాం మన సిద్దిపేట మీడియా మిత్రులు అందరికీ, ఒక మీడియా మిత్రుల పైన జరిగితే ఎవరైనా సహకరిస్తారా సహకరించరా? అయితే మీకు ఇప్పుడు మాకు తెలిసిన సమాచారం ఏంటంటే మాకు సంబంధం లేదని చెప్పి చెప్పడం జరిగింది. అయితే మేము ఒకటే అడుగుతున్నాము, వేరే ఏ మీడియా మిత్రుల మీద జరిగినా కూడా మేము రెస్పాండ్ అయినాం, కానీ మీరు కూడా రెస్పాండ్ కావాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు దీని మీద తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి, మా మీద దాడి జరిగిన దానికి తగిన చర్యలు తీసుకోవాలి.
మాకు న్యాయం కావాలి, జరిగిన విషయం మీద మాకు న్యాయం కావాలి.
ఇక్కడ సిద్దిపేట సిపి ఆఫీస్లో సిపి ఆఫీస్ మేడం గారు రేపు కంప్లైంట్ చేస్తాం. ఈ రోజు 2 టౌన్ రావడం జరిగింది. ప్రజల కోసం మేము పాట పాడుతుంటే మా మీద ఇలాంటి దాడులు చేస్తుర్రు.
మేము ప్రజల కోసమే ఇట్లా చాలా అవుతున్నాయి, చాలా రెస్టారెంట్లు అలా అవుతున్నాయి.
అయితే ఫుడ్
ఈ రెస్టారెంట్లో మనకు తెలిసిందని చెప్పేసి మనం పోవడం జరిగింది. పోతే మీరు ఎందుకు వస్తారు అని చెప్పేసి మమ్మల్ని చాలా దారుణంగా కొట్టడం జరిగింది. చూసుకోవచ్చు, మాకైతే ఇక్కడ ఆ ఫోర్క్లతోటి, ఆ స్పూన్లతోటి, ఆ కత్తులతోటి దాడి చేసిర్రు. అది మరి ఇంత ధైర్య సాహసాలు వీళ్ళకి ఏడికెళ్ళి వచ్చినాయి అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాము. దీన్ని
అయితే ఇంతకుముందు చాలా రెస్టారెంట్లో కానీ మిగతా ఫుడ్ సంబంధించి ఏ రెస్టారెంట్ కానీ హోటల్ కానీ మేము చాలా ఇన్స్పెక్షన్ చేసినాము. దీనిపైన మేము చాలా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. మిగతా ఇంతకుముందు చూసుకున్నట్టయితే కూడా మా ఛానల్ తరఫున చాలా మందికి ఏవైతే రెస్టారెంట్స్ ఉన్నాయో హాస్పిటాలిటీ బాగాలేకున్నా మంచి ఫుడ్ చేయకపోయినా వాళ్ళపైన చాలా మేము సీరియస్గా తీసుకొని ఆ న్యూస్ వేయడం జరిగింది. ఇప్పుడు సొంత మీడియాకు ఎవరైతే మీడియాకు సంబంధించి ఉంటారో వారు కూడా మాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పడం, సహకరించకపోవడం అనేది చాలా బాధాకరంగా అనిపిస్తుంది.
సహకరిస్తా.
దీనిపైన వెంటనే ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు దీనిపైన స్పందించాలి. అలాగే ఎవరైతే అధికారులు ఉన్నారో దీనిపైన ఖచ్చితంగా స్పందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మాకు జరిగినట్టు మిగతా వేరే మీడియా మిత్రులకు ఎవరికి జరగకూడదని మేము భావిస్తూ ఉన్నాము. Thank you.
We want justice. We want justice. We want justice. We want justice.
Sony restaurant వెంటనే.
సోనీ రెస్టారెంట్
మూసేయాలి, మూసేయాలి.
సోనీ రెస్టారెంట్ వెంటనే.
మూసేయాలి, మూసేయాలి.
సోనీ రెస్టారెంట్ వెంటనే.
మూసేయాలి, మూసేయాలి.
ఖండించాలి, ఖండించాలి.
ఖండించాలి.
ఖండించాలి, ఖండించాలి. ఖండించాలి, ఖండించాలి. ఖండించాలి, ఖండించాలి. We want justice. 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 We want
justice.
ఒక్క నిమిషం. ఇది మీడియా మిత్రులు మాకు ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి, సహకరించాలని
చెప్పిండు, చెప్పిండు, కరెక్ట్ చెప్పిండు.
నెగిటివ్ ఏముందన్న అన్న, నెగిటివ్ ఏముందన్న అన్న? ఎవరు తప్పు అరే కాదు, ఎవరు సపోర్ట్ చేస్తున్నారు? నాకు అర్థం కాదు. మొత్తం మళ్ళీ
ముందే ఎమోషనల్
సత్యనా?
ఆకాష్ ఫోన్ అయిపోయిందా?
ఇది రొటేట్ రాదా?